స్వచ్ఛ గ్రామం. స్వచ్ఛ గ్రామం అంటే పరిశుభ్రంగా ఉండే గ్రామం. గ్రామం స్వచ్ఛంగా ఉండటానికి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కుటుంబం పాటించగల రెండు ముఖ్యమైన సూత్రాలు బహిరంగ మల విసర్జనను ఆపివేయటం, వ్యర్థాలను సక్రమంగా నిర్వహించటం. ముందుగా బహిరంగ మల విసర్జన గురించి తెలుసుకుందాం. బహిరంగ మల విసర్జన అంటే ఆరు బయట అందరూ ఎక్కువగా నడిచే చోట మల విసర్జన చేయటం. మన దేశంలో ప్రతిరోజు ఆరు వందల మిలియన్ల ప్రజలు బహిరంగ మల విసర్జన చేస్తున్నారు. వ్యక్తిగత మరుగుదొడ్లు లేకపోవటం అందుకొక కారణమైతే, మరుగుదొడ్లు ఉన్నప్పటికీ వాటిని ఉపయోగించకపోవటం మరొక కారణం. బహిరంగ మల విసర్జన వలన అనారోగ్యవంతుడైన ఒక వ్యక్తి మలం ద్వారా వ్యాప్తి చెందే సూక్ష్మక్రిములు ఆ ప్రాంతాన్నంతా కలుషితం చేసి ముఖ్యంగా ఐదు సంవత్సరాల లోపు బిడ్డలకు అనారోగ్యాన్ని కలిగిస్తున్నది. అంతేకాదు, పోషక లోపం, శిశుమరణాలతో పాటు పిల్లలలో పెరుగుదల కూడా ఆగిపోతున్నట్లుగా పరిశోధనలు తెలుపుతున్నాయి. ఒక విధంగా బహిరంగ మల విసర్జన అనాగరికతకు చిహ్నం. పాతకాలపు రోజుల్లో దాదాపు అందరూ బహిరంగ మల విసర్జన చేసేవారు. పిల్లలైతే ఇంటి ముందు, పెద్దలు ఊరి బయట, కాల్వల వద్ద, రైలు కట్ట పక్కన, రహదారుల వెంబటి, పొలాల్లోనూ పొదల చాటున, చెరువుగట్టు మొదలగు ప్రాంతాల్లో బహిరంగ మల విసర్జన చేసేవారు. దీనికి కారణం అప్పట్లో మరుగుదొడ్డి వినియోగం గురించి ఎవరికీ అంతగా అవగాహన లేకపోవటం. అభివృద్ధి దిశగా పరుగు పెడుతున్న ప్రస్తుత కాలంలో కూడా అదే పద్ధతిని అనుసరించటం అనాగరికతే కదా. ఎన్నో సాంఘిక అరాచకాలకు కూడా ఇది దారితీస్తున్నది. బహిరంగ మల విసర్జన చేయటం వలన వర్షాలు పడ్డప్పుడు మలం వరద నీటికి కొట్టుకుపోయి చెరువులలో, బావులలో చేరుతుంది. ఆ నీటినే మనం వాడతాం. అంతేకాకుండా బయటకు వెళ్ళి వచ్చాక చేతులను, కాళ్లను శుభ్రంగా కడుక్కోకుండా నీటిని, ఆహారాన్ని ముట్టుకోవటం వల్ల తాగే నీరు, తినే ఆహారం కూడా కలుషితమవుతుంది. మలంపై కీటకాలు వాలి మళ్ళీ ఆహార పదార్థాలపై వాలటం వలన ఆహారం కలుషితమవుతుంది. ఇలా నీరు, ఆహారం కలుషితమై వ్యక్తికి వ్యాధులు సంక్రమిస్తున్నాయి. బహిరంగ మల విసర్జన ఎన్నో అనారోగ్య సమస్యలకు దారితీస్తున్నది. ముఖ్యంగా అతిసారం, టైఫాయిడ్, కలరా, హెపటైటిస్, పోలియో వంటి వ్యాధులు వస్తాయి. బహిరంగ మల విసర్జన నిర్మూలించడానికి ప్రభుత్వం నిర్మల్ భారత్ అభియాన్ క్రింద మరుగుదొడ్డి నిర్మాణాన్ని చేపట్టింది. మరుగుదొడ్డి అంటే మల విసర్జనానికి ఉపయోగించే గది. మరుగుదొడ్డి వినియోగం. మల విసర్జన ముందు మల విసర్జన చేసే బేసిన్పై కొంచెం నీరు పోయాలి. అందువలన మలం దానికి అంటుకోకుండా ఉంటుంది. మల విసర్జన తరువాత ఎక్కువ నీటిని వేగంగా పోస్తూ శుభ్రపరచుకోవాలి. మరుగుదొడ్డిని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం శుభ్రం చేసుకోవాలి. అలా చేయటం ద్వారా సూక్ష్మజీవుల వ్యాప్తిని అరికట్టవచ్చు. మనల్ని మనం జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. మల విసర్జన చేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మల విసర్జన తర్వాత చేతులను సబ్బుతో శుభ్రం చేసుకోని వారు ఇంకా ఉన్నారు. కేవలం నీటితోనే చేతులను శుభ్రం చేసుకుంటే సరిపోదు. ఎందుకంటే మన చేతిలో కంటికి కనిపించని సూక్ష్మక్రిములు ఉంటాయి. మల విసర్జన తర్వాత ఒకవేళ మనం సబ్బుతో చేతులను శుభ్రం చేసుకోకపోతే ఆ క్రిములు మన శరీరంలోకి వ్యాపించి వ్యాధులను కలుగజేస్తాయి. కనుక మల విసర్జన చేసి వచ్చాక చేతులను సబ్బుతో లేదా సబ్బు ద్రవంతో కానీ కడుక్కోవాలి. చేతి వేళ్ల గోర్లను ఎప్పటికప్పుడు కత్తిరించుకోవాలి. లేకపోతే గోర్లలో మురికి మలం చేరటం వల్ల ఎన్నో వ్యాధులు వస్తాయి.
తినే ముందు సబ్బుతో కడుగు చేతులు, శుభ్రత పాటిస్తే నీకు రావు జబ్బులు. ముందు నీ చేతులను నీటితోని తడుపుకో, తడిపినాక సబ్బు రుద్ది కడిగేది తెలుసుకో. అరచేతిని మరో అరచేతితో రుద్ది, చేతి వేళ్ళ మధ్య వేరే చేతి వేళ్ళేసి రుద్దు. ఐదు వేళ్ల కొనలు కలిపి అరచేతితో రుద్ది, తర్వాత చేతి వెనక మణికట్టు వరకు రుద్దు. వేళ్ల దగ్గర చేసి అరచే పుత్తిడి చేసి చేతితో చుట్టూరా శుభ్రపరచ రుద్దాలి. ఇరవై సెకండ్ల వరకు ఐదు తీర్ల రుద్ది రుద్ది, ఇరవై సెకండ్ల వరకు ఐదు తీర్ల రుద్ది రుద్ది, నీళ్ళతోన కడిగేది తెలుసుకో, నీళ్ళతోన కడిగేది తెలుసుకో. తినే ముందు సబ్బుతో కడుగు చేతులు, శుభ్రత పాటిస్తే నీకు రావు జబ్బులు.
ఇప్పుడు వ్యర్థాల నిర్వహణ గురించి తెలుసుకుందాం. అవసరం లేని పదార్థాలను వ్యర్థాలు అని అంటాం. ప్రతిరోజు చాలా వ్యర్థాలను చూస్తూ ఉంటాం. వ్యర్థ పదార్థాలు ప్రజల ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారుతున్నాయి. వ్యర్థాలను మూడు రకాలుగా విభజించవచ్చు. మొక్కల వ్యర్థాలు, ఎండిన ఆకులు, కొమ్మలు, పువ్వులు మొదలైనవి. పశువుల వ్యర్థాలు, పశువుల మూత్రం, పేడ, కుళ్ళిన మేత మొదలైనవి. ఇంట్లోని వ్యర్థాలు, మనిషి మలమూత్రాలు, వంటింటి గదిలోని చెత్త మొదలైనవి. ఈ వ్యర్థాలు రెండు రూపాల్లో ఉంటాయి: ఘనరూపం, ద్రవరూపం. ఘన వ్యర్థాలు అంటే విసర్జితాలు, వృధా నీరు కాకుండా ఇతర ఏ వ్యర్థాలనైనా ఘన వ్యర్థ పదార్థాలు అంటారు. వీటిలో కొన్ని భూమిలో కుళ్ళేవి, వీటితో జీవన ఎరువును తయారు చేసుకోవచ్చు. మరికొన్ని కుళ్ళనివి, వాటిలో కొన్ని పునర్వినియోగానికి అనుకూలంగా ఉంటాయి. ద్రవ వ్యర్థాలంటే వంటగది, స్నానాల గది నుంచి విడుదలయ్యేటువంటి నీరు. వ్యర్థాలను, విసర్జితాలను ఎరువుగా మార్చుకోవచ్చు. ముందుగా కుళ్ళే వ్యర్థాల నిర్వహణ. కుళ్ళే ఘన వ్యర్థ పదార్థాలను ఒక గుంతలో వేస్తే జీవరసాయనిక చర్య వలన అవి కుళ్ళి జీవన ఎరువుగా మారతాయి. దీనిని కంపోస్టు గుంత అంటాము. కంపోస్టు గుంత నిర్మాణం: ఒక మీటరు పొడవు, ఒక మీటరు వెడల్పు, అర మీటరు లోతు పరిమాణంలో గుంతను ఇంటి ఆవరణలో ఒక మూల అంతగా వాడని ప్రదేశంలో తవ్వుకోవాలి. ప్రతిరోజు వచ్చే వ్యర్థ పదార్థాల పరిమాణాన్ని బట్టి గుంత పరిమాణం నిర్ణయించుకోవచ్చు. గొయ్యి అడుగున ఎనిమిది అంగుళాల మేర కొబ్బరి పీచు లేక ఎండుగడ్డి వంటి పీచు పదార్థం, దానిపై నాలుగు అంగుళాల మేర తుమ్మ, కానుక, పెసర ఆకులు, కొమ్మలు వంటి ఆకుపచ్చని పదార్థాలను వేయాలి. ఈ పొరలపై ఆవు పేడ లేక తడి మట్టిని లేక రెండిటినీ కలిపి వేయవచ్చు. వ్యర్థ పదార్థాలు పెద్ద పెద్ద పరిమాణంలో ఉంటే వాటిని ముక్కలుగా చేసి గుంతలో వేయాలి. ప్లాస్టిక్, ఇనుప వస్తువులు వంటి కుళ్ళని పదార్థాలను దీనిలో వేయకూడదు. అరంగుళం మేర వ్యర్థ పదార్థాలు వేశాక దానిపై ఎండుగడ్డిని పరిచి కొద్దిగా యూరియా కలిపిన నీటిని చిలకరించాలి. లేదా పశువుల కొట్టం కడిగిన తర్వాత వచ్చే నీటిని అందులో పడేలా చేయాలి. అందువల్ల గుంతలోని పదార్థం త్వరగా కుళ్ళుతుంది. గుంత పూర్తిగా నిండాక దానిని గడ్డితో కప్పి గట్టిగా తొక్కాలి. దానిపై బరువు కోసం రాళ్లు కూడా ఉంచవచ్చు. పదిహేను ఇరవై రోజులకు ఒకసారి పైగడ్డి తీసి ఒకసారి అంతా కలియదిప్పాలి. ఎరువు తయారైన తర్వాత పెరటి తోటకు వాడుకోవచ్చు. ద్రవ వ్యర్థాల నిర్వహణ. దీనిలో ముఖ్యమైన అంశం వృధా నీటి నిర్వహణ. నీరు నిలువ ఉంటే ప్రమాదకరం. అందువల్ల వాటిని పెరటి తోటకు వినియోగించటం మంచిది. స్నానాల గది నుంచి అంట్లు తోమే ప్రాంతం, బట్టలు ఉతికే ప్రాంతం, వంటగది నుండి వచ్చే నీటిని కాలువల ద్వారా మొక్కలకు మళ్లించాలి. అంతేకాకుండా ఇంకుడు గుంతను తవ్వి ద్రవ పదార్థాలను దానిలోకి మళ్లించడం ద్వారా నీరు భూమిలోనికి ఇంకేటట్లుగా చేయవచ్చు. తద్వారా వృధా నీరు నిలువ ఉండదు, భూగర్భ జలం కూడా కొంతవరకు పెరగవచ్చు. ఇంకుడు గుంతను ఇంటి ఆవరణంలో బాగా పల్లంగా ఉన్న చోట రెండు మీటర్ల పొడవు, ఒక మీటరు వెడల్పు, ఒక మీటరు లోతు పరిమాణంలో గొయ్యి తవ్వాలి. అందుబాటులో ఉన్న స్థలాన్ని బట్టి పరిమాణం నిర్ణయించుకోవచ్చు. అడుగున మూడింట ఒక వంతు వరకు నాలుగైదు అంగుళాల వ్యాసం గల పెద్ద సైజు రాళ్లతో నింపాలి. వాటిపై మరొక వంతు చిన్న సైజు రాళ్లను ఒకటి రెండు అంగుళాల వ్యాసం గల వాటిని వేయాలి. తదనుగుణంగా కాలువను వాలుగా ఇంకుడు గుంతలోకి వృధా నీరు ప్రవహించేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. వర్షపు నీరు వృధా కాకుండా ఒడిసిపట్టే ఇంకుడు గుంత. మూడు దశాబ్దాల క్రితం భూమిలో పది అడుగుల లోతులోనే నీరు లభించేది. తాజాగా చేసిన పరిశోధన ప్రకారం పరిశీలిస్తే భూగర్భంలోకి పదిహేను వందల అడుగుల లోతు వరకు గొట్టపు బావులను తవ్వినా నీటి జాడ లేకుండా పోయింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే కొన్నేళ్లలో నీళ్లనేవి దొరకవు, నీటి కొరత ఏర్పడుతుంది. కావున భవిష్యత్తులో నీటి కొరతను నివారించేందుకు భూగర్భ జలాలను కాపాడుకోవటానికి ఇంకుడు గుంతల నిర్మాణం తప్పనిసరి. ప్రతి ఇంట ఇంకుడు గుంత ఏర్పాటుతో ఆ ఇంట ఎంతటి వర్షాభావ పరిస్థితులున్నప్పటికీ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుంటే నీటి సమస్య ఉండదు. ఇంకుడు గుంత అనగా వర్షపు నీటిని నిల్వ చేసుకుని ఇంటి పనులకు ఉపయోగించుకుంటూ భూగర్భ జలాలను కాపాడుకోవటం. వర్షపు నీటి ఇంకుడు గుంతల నిర్మాణం. వంద చదరపు మీటర్ల విస్తీర్ణానికి ఇంకుడు గుంత ఆరు ఘనపు మీటర్ల పరిమాణంలో ఉండాలి. లోతు రెండు మీటర్లు, పొడవు రెండు మీటర్లు, వెడల్పు ఒకటిన్నర మీటర్లు తప్పనిసరి. ఇందులో యాభై శాతం వరకు నలభై మిల్లీమీటర్ల గులకరాళ్లు, పదిహేను శాతం ఇసుకతోనూ నింపాలి. ఆ గుంతలోకి వర్షపు నీరు వెళ్లే విధంగా మార్గాన్ని నిర్మించుకోవాలి. దానిపై చెత్తా చెదారం చేరకుండా ఇనుప గ్రిల్లు ఏర్పాటు చేసుకోవాలి. గుంత పూడిక తీస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇదే పరిమాణంలో ఇంకుడు గుంత నిర్మించి మధ్యలో రెండు వందల అడుగుల వరకు ఇంజెక్షన్ బావిని నిర్మిస్తే మరింత శాస్త్రీయంగా ఉంటుంది. వర్షపు నీరు ఈ ఇంజెక్షన్ బావి ద్వారా లోపలికి ఇంకి సమీపంలో బోరు ఎండిపోకుండా ఉంటుంది. ఇంట్లో అతి తక్కువ విస్తీర్ణంలో కూడా ఇంకుడు గుంతను నిర్మించుకోవచ్చు. ముందుగా ఇంట్లో బోరు పక్కన మూడు అడుగుల గుంత తీయాలి. ఈ గుంతలో రింగులు దించాలి. రింగుకు రింగుకు మధ్య కాంక్రీటు, సిమెంటు లేదా ఇతర సామగ్రిని ఏమీ వాడకూడదు. అలాగే విడిచిపెట్టాలి. వాటిపైన ఒక కప్పు వేసుకోవాలి. ఇంటి కప్పుపై కురిసే వాన నీటిని ప్రత్యేక పైపు ద్వారా ఈ గుంతలోకి మరలించాలి. అప్పుడప్పుడు పైకప్పు తొలగించి పూడిక తీసేస్తూ ఉండాలి. అందువలన బోరు ఎండిపోకుండా ఉంటుంది. శాస్త్రీయంగా ఇంకుడు గుంతను నిర్మించుకోవాలంటే తొలుత భూగర్భ జల వనరుల శాఖకు సంబంధించిన జియాలజిస్టులు వచ్చి పరిశీలించాలి. అక్కడ వర్షపాతం, వాలు, ఇంకా ఇతర శాస్త్రీయ కారణాలు అంచనా వేసి ప్రదేశాన్ని ఎంపిక చేస్తే పక్కాగా ఉంటుంది. ఇక తవ్విన గుంతలో నలభై ఎంఎం దొడ్డు కంకర, ఇరవై ఎంఎం సన్న కంకర, ఇసుక తప్పనిసరిగా వాడాలి. దీనివల్ల వర్షపు నీటిలో ఉన్న మురుగు ఈ పొరల మధ్య చిక్కుకొని పోయి స్వచ్ఛమైన నీళ్లే భూమిలోకి చేరతాయి. ఇంకుడు గుంతలు ఎక్కడెక్కడ నిర్మించుకోవాలి? ఇళ్లలో, బోర్ల పక్కన, రోడ్లకు ఇరువైపులా, వర్షపు నీరు ఎక్కడ నిల్వ ఉంటే అక్కడ. ఇంకా పార్కుల్లో కూడా ఇంకుడు గుంతలు నిర్మించుకోవచ్చు. మరి ఇంకుడు గుంతల వల్ల లాభాలేంటి? ఇంటి పైకప్పు విస్తీర్ణతను బట్టి లభ్యమయ్యే కొన్ని వేల లీటర్ల వర్షపు నీరు అంతా భూమిలోకి ఇంకించటం వలన వేసవిలో బోర్లు ఎండిపోకుండా కాపాడుకోవచ్చు. భూగర్భ జలాలను కాపాడుకుంటే నీటి కొరతను తగ్గించుకోవచ్చు. ఇంకుడు గుంతల నిర్మాణం జల సంరక్షణకు మేలైన మార్గం. బహిరంగ మల విసర్జనను అడ్డుకుందాం, వ్యర్థాలను అర్థవంతంగా నిర్వహించుకుందాం, స్వచ్ఛ గ్రామంలో ఆరోగ్యంగా నివసిద్దాం.